అందరికీ నమస్తే. ఆవిర్భవ దృశ్య కవితా వేదికకు వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు నేను మీకోసం చదవబోతున్న కవిత అచ్యుతరావు రొంపెల్లి గారి కాలాన్ని గడిపేద్దాం. ఆ పాత జ్ఞాపకాలతో కాలాన్ని నెమరేసుకుందాం. ఈనాటి మధుర స్మృతులతో గతాన్ని పెనవేసుకుందాం. ఉన్న జీవితాన్ని ఆనందంగా మలుచుకుంటూ కాలాన్ని ముందుకు జరిపేద్దాం. కాలంతో పాటే కరిగిపోయిన జుట్టుకు రంగులు వేసుకుంటూ, ఉరుకుల పరుగుల జీవితంలో తడారిపోయిన చర్మానికి లోషన్లు అద్దుకుంటూ, దేహ సౌందర్యాన్ని పక్కన పెట్టి మానసిక గాంభీర్యంతో కాలాన్ని నెట్టేద్దాం. కాలం చేసిన గాయాలకు ఆశల పూత పూస్తూ, అడక్కుండానే దేహానికి చేరువైన రోగాలకు మందులు వేస్తూ, ముందుకు వస్తున్న సమస్యలను పక్కకు తోసేస్తూ, బాధలను మనసుకు నచ్చిన వారితో పంచేస్తూ కాలాన్ని గడిపేద్దాం. జీవితం నేర్పిన పాఠాలు, స్నేహితులు చేసిన మోసాలు, హితులు చెప్పిన గుణపాఠాలు, అల్లరి వయసులో చేసిన చిలిపి చేష్టల్ని తోడుగా వచ్చిన కాలంతో పంచుకుంటూ, గుండె లోతుల్లో పేరుకుపోయిన భారాన్ని దించుకుంటూ, మోడుగా మారకుండా భవిష్యత్ తరం ముంగిట మొలకై చిగురిద్దామా?